పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
కరీంనగర్ తెలంగాణ చౌక్లో మా భారత ప్రధానమంత్రి ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు ఏదైతే విప్లవాత్మకమైన మార్పు జిఎస్టి టూ పాయింట్ జీరోలో తీసుకున్నారో, నాలుగు స్లాబ్ల విధానం నుంచి రెండు స్లాబ్ల విధానానికి తీసుకురావడం వల్ల పేద ప్రజలకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఏ విధంగా లాభం జరుగుతున్న విషయాన్ని గుర్తించి ఈ రోజు గొప్పగా వారి చిత్రపటాలకు, నరేంద్ర మోడీ గారి చిత్రపటాలకు, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు బండి సంజయ్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కృతజ్ఞత తెలియడం జరిగింది. ముఖ్యంగా చాలా వరకు కూడా గృహోపకరణాలకు సంబంధించి కావచ్చు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ఉపయోగపడే యంత్రాల విషయంలో కావచ్చు, సామాన్య ప్రజలు అనారోగ్యం బారిన పడే మందుల విషయంలో కావచ్చు, మరి ఇన్సూరెన్స్ విషయంలో కావచ్చు, మరి గృహోపకరణాలకు వాడే సిమెంట్ కావచ్చు, అదేవిధంగా ఫ్లోరింగ్ విషయంలో కావచ్చు, ఇన్సూరెన్స్ అన్ని విషయాల్లో కూడా మరి ఐదు శాతం జిఎస్టీ పరిధిలోకి తీసుకురావడం వల్ల ఎంతో ఊరట లభిస్తా ఉన్నది. గతంలో ఐదు శాతము, పన్నెండు శాతము, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం, నాలుగు శాతం, నాలుగు స్లాబ్లుగా ఉన్నదాన్ని ఈ రోజు ఐదు మరియు పద్దెనిమిది రెండు స్లాబ్ల కింద తీసుకురావడం వల్ల పేద ప్రజలు చాలా వరకు కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలు చాలా లాభం జరగబోతా ఉన్నది. దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి దాదాపు సంవత్సరానికి అరవై వేల కోట్ల నష్టం వస్తుంది. అయినా నష్టాన్ని కూడా భరించేందుకు సిద్ధపడి ఈ విధంగా విప్లవాత్మకమైన మా నిర్ణయం తీసుకొని మరి సామాన్య మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని తీసుకున్న నిర్ణయానికి మేము హృదయపూర్వకంగా స్వాగతిస్తా ఉన్నాం. ఈ రోజు ఏ ఏ రంగంలో తీసుకున్నా కూడా ముఖ్యంగా చాలా వరకు కూడా వ్యవసాయానికి సంబంధించి ఇరవై ఎనిమిది శాతం ఉండే, కొన్ని కొన్ని పద్దెనిమిది శాతం ఉండే. అదేవిధంగా హెల్త్ మెడికల్ మెడికల్ డివైజెస్ కావచ్చు, మెడికల్ పరికరాల విషయంలో కావచ్చు, ప్రజలు వాడే మందుల విషయంలో కావచ్చు, మరి చాలా వరకు కూడా పద్దెనిమిది శాతం ఇరవై ఎనిమిది శాతం ఉన్న స్లాబ్ను ఐదు శాతంలోకి తీసుకురావడం వల్ల ఈ రోజు చాలా ఊరట లభిస్తా ఉన్నది. దీర్ఘకాలిక వ్యాధులతో క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధులతో వాడి మరి వంద వేల రూపాయలు, లక్షల రూపాయల మందులు వాడే వాళ్లకు ఈ రోజు ఐదు శాతం పరిధిలోకి ఆ మందులను తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం. గతంలో ఇన్సూరెన్స్ చేసుకోవాలి, మరి హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే పద్దెనిమిది శాతం ఇరవై ఐదు శాతం స్లాబ్లు ఉండే. ఈ రోజు దాని జీరో శాతం స్లాబ్ కు తీసుకొచ్చిందంటే దానివల్ల చాలా మంది కూడా ఈ రోజు ఆరోగ్యపరంగా ఇన్సూరెన్స్ తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా సామాన్య ఇంట్లో ఇంట్లో వాడే వస్తువులు ఏదైతే తినుబండారాలు కావచ్చు, మరి అదేవిధంగా కిచెన్ లో వాడే వస్తువులు కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ప్రజలు డైలీ వాడే టూత్ బ్రష్లు కావచ్చు, టూత్ పేస్ట్లు కావచ్చు, మరి తినుబండాలు, చిన్న చిన్న తినుబండాలు అన్ని విషయంలో కూడా మరి ఐదు శాతం తీసుకురావడం వల్ల ఎంతో ఊరట లభిస్తా ఉన్నది. ఎందుకంటే మధ్యతరగతి మానవుడు మరి జీవితం మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఈ రోజు దానివల్ల ఎంతో ఊరట లభించి రాబోయే రోజుల్లో చాలా లాభపడే అవకాశం ఉంది. కాబట్టి ఇంత విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి జిఎస్టీని సరళీకృతం చేసి జిఎస్టీ ఫైలింగ్ లో కూడా చాలా వరకు గతంలో అక్రమాలకు పాల్పడే వాళ్ళు నాలుగు స్లాబ్లు ఉండడం వల్ల ఇటు అటు రెండు రెండు రకాల స్లాబ్లు తీసుకురావడం వల్ల ఫైలింగ్ లో కూడా చాలా ఈజీగా అవకాశం ఉంది. అంతేకాకుండా ఏ ధనవంతులు వాడే వస్తువులు ఏదైతే ఖరీదైన కార్లు కావచ్చు, ఏదైతే బెంచ్ కార్లు కావచ్చు, ఇంకా అంతకంటే మించిన కార్లు కావచ్చు, నలభై శాతం వరకు కూడా స్లాబ్ పరిధిలోకి తీసుకుపోయిండ్రు. దానివల్ల మరి వాళ్ళ మీద భారం పడుతుంది కానీ పేద ప్రజల మీద ఎలాంటి భారం పడదు. చిన్న చిన్న వాళ్ళు వాడే చిన్న కార్ల మీద మరి చాలా వరకు కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం స్లాబ్ తీసుకురావడం, ఐదు శాతం తీసుకురావడం వల్ల ఎంతో ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని గొప్ప మార్పులు తీసుకొచ్చి పేద ప్రజలు దృష్టిలో ఉంచుకొని, సామాన్య ప్రజలు దృష్టిలో ఉంచుకొని తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల మరి రాబోయే రోజుల్లో భారతదేశం చాలా గొప్పగా అభివృద్ధి చెందబోతా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు శక్తి పెరిగే అవకాశం ఉంది. కొనుగోలు శక్తి పెరగడం వల్ల భారత ఆర్థిక వ్యవస్థ వ్యాపారం వరకు వ్యాపారం కూడా చాలా పెద్దగా విస్తరించి రాబోయే రోజుల్లో భారతదేశం గొప్ప ఆర్థిక శక్తిగా ముందుకు పోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇంత గొప్ప మార్పు తీసుకున్నందుకు నరేంద్ర మోడీ గారికి, మరి బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా వారికి సహకరించినటువంటి మంత్రివర్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ విధంగా పాలాభిషేకం చేసి మా కృతజ్ఞత తెలుపుకోవడం జరిగింది.